సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీరామకృష్ణ బోధామృతము అధ్యాయం 13. భగవత్పరితాపం. సాక్షాత్కారానికై పరితపించు. నిజమైన పరితాపం ఎలాంటిది? భగవత్ సాక్షాత్కారానికి ప్రధాన నియమం. సాక్షాత్కారానికై పరితపించు. 616. ఎలాగైనా పరితాపం తప్పకపోతే ప్రాపంచిక విషయాల కోసం కాక భగవత్ సాక్షాత్కారానికై పరితపించు. భగవద్భక్తితో ఉన్మత్తుడవు. 617. లోకులు పుత్ర సంతానం లేదనో, కలిమి కలగలేదనో కన్నీరు కాలువలు కట్టేటట్టు విలపిస్తారు. కానీ ఆహా, భగవద్దర్శనం కాలేదని విలపించేవారెవరు? నిజానికి అలాంటి వారు కోటికి ఒక్కరుండడం అబ్బురం. భగవంతుడిని అన్వేషిస్తూ ఎవడి పరితపిస్తాడో, విలపిస్తాడో నిశ్చయంగా అలాంటి వాడు భగవంతుని పొందుతాడు. 618. భగవంతుడి కోసం పరితపించే వ్యక్తి ఏం తింటాను, ఏం తాగుతాను అనే స్వల్ప విషయాల గురించి ఎంతమాత్రం యోచించడు. 619. దాహంతో నోరు ఎండిపోయేవాడు బురదగా ఉందని నదీ జలాన్ని వదిలి పరిశుద్ధమైన నీటి కోసం నూతిని తవ్వను ఆరంభిస్తాడా? అలాగే ఎవడి ధర్మపిపాస ఉందో అలాంటి వ్యక్తి దాపులోని మతాన్ని, హైందవ మతం కానివ్వండి, మరే మతమైనా కానివ్వండి, విడిచివేయలేడు. స్వయంగా తన నిమిత్తం కొత్త మతాన్ని సృష్టించపూనుకోడు. నిజమైన జిజ్ఞాసకి ఇలాంటి లేనిపోని విమర్శలు చేయడానికి వ్యవధి ఎక్కడిది? నిజమైన పరితాపం ఎలాంటిది? 620. ధనం కోసం లోభి పరితపించేటట్లు భగవంతుడి కోసం పరితపించు. 621. నీళ్లలో మునిగిపోయేవాడు ఊపిరాడక పరితపించేటట్లు భగవంతుడి కోసం పరితపించాలి. అప్పుడు భగవద్దర్శనం లభిస్తుంది. 622. భగవద్దర్శన లాభాన్ని పొందడానికి ఎలాంటి భక్తి కావాలో తెలుసా? తల గీరుకుని పోయిన కుక్క ఎలా అశాంతితో అటు ఇటు పరిగెత్తుందో అలా భగవంతుడి కోసం ఆవేదన పడాలి. మళ్ళీ చదువుతున్నాను. భగవద్దర్శన లాభాన్ని పొందడానికి ఎలాంటి భక్తి కావాలో తెలుసా? తల ఇరుక్కుపోయిన కుక్క ఎలా అశాంతితో అటు ఇటు పరిగెత్తుందో అలా భగవంతుడి కోసం ఆవేదన పడాలి. 623. ఓ మనసా, నీ జగజ్జనని ఎలుగెత్తి పిలువు, ఆమె కోసం విలపించు. ఆమె ఎంత వేగంగా నీ వద్దకు పరిగెత్తుతూ వస్తుందో చూస్తావు కదా. మనసారా భగవంతుని పిలిస్తే ఆయన ఉపేక్షించి ఊరుకోడు. 624. భగవత్ప్రేమ ఎంత ప్రగాఢంగా ఉండాలో తెలుసా? పతివ్రతకు భర్త మీద ఉండే ప్రేమ, లోభికి తాను కూడబెట్టిన ధనం మీద ఉండే మక్కువ, లోకులకు ఐహిక విషయాల్లో ఉండే అనురాగం, ఇవన్నీ కలిసినంత తీవ్రంగా నీ హృదయం భగవంతుడి కోసం పరితపించినప్పుడు నీకు భగవత్ సాక్షాత్కారం అవుతుంది.
625. యేసుక్రీస్తు ఒకరోజు సముద్ర తీరాన నడుస్తుంటే భక్తుడొకడు సమీపించి ఇలా అడిగాడు, ప్రభు, భగవంతుని పొందడం ఎలా? యేసుక్రీస్తు ఆ భక్తుడితో కూడా సముద్రంలోకి దిగి అతగాడిని నీళ్ళల్లో అదిమిపెట్టి కొంతసేపటికి లేవదీసి నీకెలా ఉంది అని అడిగాడు. ప్రాణం పోతుందా అనిపించింది, గిలగిలా కొట్టుకుంటున్నాను అని భక్తుడు జవాబిచ్చాడు. అప్పుడు యేసుక్రీస్తులా అన్నాడు, ఊపిరాడక నువ్వెప్పుడు ఉక్కిరి బిక్కిరి ఎలా పరితపించావో అలా భగవంతుడి కోసం పరితపిస్తే ఆ తండ్రి నీకు కానవస్తాడు. 626. ఈ జన్మలోనే నేను భగవంతుని చూడాలి, 3 రోజుల్లోనే నేను ఆయన్ను ప్రత్యక్షం చేసుకోవాలి. అంతెందుకు, ఒక్కసారి ఆయన నామస్మరణ చేసి ఆయన్ని ఆకర్షించుకుంటాను అనేటి తీవ్రమైన భక్తి చేత భగవంతుడు ఆకట్టుకోబడి భక్తుడికి సాక్షాత్కరిస్తాడు. కానీ సంసారపక్షమైన భక్తి గలవారు భగవంతుని చూడడమే తటస్థిస్తే ఎన్ని యుగాలకు కానీ అలాంటి సంభవించదు. 627. బ్రహ్మ సాక్షాత్కారం ఈ జన్మలో సాధ్యం కాకపోతే మరుసటి జన్మలో కలుగుతుంది అనేటి మందబుద్ధి ఎందుకు? శ్రద్ధాభక్తుల విషయంలో ఇలాంటి మాంద్యం కూడదు. ఈ జన్మలోనే ఎందుకు, ఈ క్షణంలోనే ఆయన సాక్షాత్కారం పొందాలనే దృఢ నిశ్చయంతో బల్లూకపు పట్టుబడితే గాని పరమపురుషార్థమైన మోక్షం సిద్ధించదు. గ్రామాల్లో రైతులు గిత్తలను కొనుగోలు చేసేటప్పుడు వాటి తోకలను అట్టే తాకుతారు. అందుకు కొన్ని ఏమీ కదలవు, మెదలవు. పైగా అవయవాలన్నింటినీ చాచుకుని నేల మీద పడుకుంటాయి. రైతులు అవి ఎందుకు పనికిరానివని వెంటనే తెలుసుకుంటారు. కానీ మరికొన్ని వాటిని తోకను తాకి తాకగానే ఎగిరి గంతులే వేస్తాయి. రైతులు అవి చాలా ఉపయోగపడతాయని వెంటనే గ్రహిస్తారు. ఈ విధమైన చురుకుగల గిత్తలనే వారు ఎన్నుకుంటారు. మాంద్యం ఎన్నటికీ తగదు. బలాఢ్యుడు దృఢ విశ్వాసాన్ని పూను. ఈ క్షణంలో నేను ఆయన సాక్షాత్కారాన్ని పొందాలని పలుకు. అప్పుడు నీకు తప్పక విజయం సిద్ధిస్తుంది. భగవత్ సాక్షాత్కారానికి ప్రధాన నియమం. 628. మాయాబంధం నుంచి తప్పించుకునే మార్గం ఏంటి? అందుకోసం పరితపించే వారికి భగవంతుడే మార్గాన్ని చూపుతాడు. కావాల్సింది నిరంతరం పరితాపం. 629. భగవంతుని పొందడానికి ఉపాయం ఏమిటి అని శిష్యుడొకడు అడగ్గా గురుదేవులు ఇలా, భగవంతుడి కోసం నువ్వు పరితపించగలవా? విలపించగలవా? భార్య కోసమో, బిడ్డల కోసమో, ధనం కోసమో లోకులు కడవల కొద్దీ కన్నీరు కారుస్తారు. కానీ భగవంతుడి కోసం విలపించేవారెవరు? బిడ్డ ఆటల్లో లీనమై ఉన్నంత దాకా తల్లి వంటను ఇతర గృహకృత్యాలకు చేసుకుంటుంది. కానీ బిడ్డ ఆట వస్తువులతో సంతృప్తి పొందాక వాటిని అవతలకి తోసిపారేసి తల్లి కోసం గట్టిగా విలపిస్తే తల్లి ఇక జాగు చేయదు, వంట ఇంట్లో ఉండలేదు. బహుశా పొయ్యి మీద నుంచి వంటకుండను జారవిడిచి మా నాయన మా తండ్రి అంటూ ఆత్రంతో బిడ్డ వద్దకు పరిగెత్తి ఎత్తుకుంటుంది.
630. ఎవడి పరితాపం తీవ్రమై ఉంటుందో, ఏకాగ్రత గాఢమై ఉంటుందో అతడు శీఘ్రంగా భగవంతుని గాంచగలుగుతాడు. 631. భగవంతుని చూడలేకపోయానే అని 3 రోజులు తీవ్ర పరితాపం పొందండి. మనిషి ఈ యుగంలో భగవదనుగ్రహం పొందగలుగుతాడు. 632. చందమామ అందరికీ మామే, అలాగే భగవంతుడు అందరి సొమ్ము. భగవంతుని ప్రార్థించడానికి అందరికీ హక్కు ఉంది. మనస్ఫూర్తిగా భగవంతుడిని ఎవరు ప్రార్థిస్తాడో వాడు సాక్షాత్కార భాగ్యం పొందగలడు. ఆయన ప్రార్థిస్తే నువ్వు ఆ మహాభాగ్యాన్ని పొందగలవు. 633. నిజంగా నిశ్చయంగా చెబుతున్నా వినండి. భగవంతుడికై పరితపించేవాడు ఆయన తప్పక కనుగొంటాడు. దీనిలోని సత్యాన్ని స్వయంగా మీ జీవితంలోనే పరీక్షించుకోండి. త్రికరణ శుద్ధిగా ప్రయత్నించండి, తప్పక విజయాన్ని పొందుతారు. అచల భక్తి, తిరుగులేని శ్రద్ధ వసగమని జగజ్జనని వేడుకోండి. 635. భక్తుడి బలం ఎందులో ఉంది? అతడు భగవంతుని బిడ్డ. అశ్రువులే అతడి బ్రహ్మాస్త్రం. మారం పట్టి ఏడ్చే బిడ్డ కోరికను తల్లి తీర్చే రీతిలో విలపిస్తున్న తన బిడ్డ కోరిక ఎలాంటిదైనా భగవంతుడు తప్పక తీరుస్తాడు. 636. గురుదేవులతో ఒక వ్యక్తి ఇలా అన్నాడు. నాకిప్పుడు 55 ఏళ్ళు. 14 ఏళ్లుగా భగవంతుడిని అన్వేషిస్తున్నాను. అనేక గురువుల ఉపదేశాలు అనుసరించాను. సమస్త పుణ్యస్థలాలను దర్శించాను. అనేక మహాత్ములు దర్శించాను. కానీ నాకేమీ లభించలేదు. అందుకు గురుదేవులు ఇలా జవాబిచ్చాడు. నిజంగా నిశ్చయంగా చెప్తున్నాను విను, భగవంతుడికై పరితపించేవాడు ఆయన్ను కనుగొనే తీరుతాడు. నన్ను చూసి ధైర్యం వహించు. 637. అమ్మా, నాకు ఆకలైనప్పుడు నన్ను లేపు అని బిడ్డ పలుకగా, నాయన నీ ఆకలే నిన్ను లేపుతుందని తల్లి జవాబిచ్చింది. 638. బొమ్మల కోసమో డబ్బు కోసమో పోరుపెట్టి ఏడుస్తూ తల్లిని పీడించే బిడ్డ మాదిరి ఎవడు భగవంతుడు తనకు ఆప్తుడని తెలుసుకుని ఆయన చూడ్డానికై లోపల వెక్కెక్కి ఏడుస్తాడో అతడికి భగవంతుడు సాక్షాత్కరిస్తాడు. నిష్కపటంగా అలా బతిమాలుకొని కొనేవాడికి, తనకై వెతుకులాడే భక్తుడికి కనిపించకుండా భగవంతుడు దాగి ఉండలేడు. 639. వీధి నాటకాలను చూశారు కదా, వాటిలో కృష్ణలీల నాటకంలో తాళ మృదంగాదులతో పాటగాళ్ళు ఎలుగెత్తి రావయ్యా ఓ కృష్ణ ఇమ్ము దర్శనమని పాడుతున్నంతసేపు కృష్ణ వేషధారి వారి ఘోషను కొంచెమైనా పట్టించుకోడు. చుట్టగాలుస్తూ తెరచోటన వేషాలు వేసే చోట కూర్చుని దగ్గరి వారితో ప్రగల్భాలు కొడుతుంటాడు. వారి రొద అణిగి నారద మహర్షి మార్దవం మనోహరమైన కంఠస్వరంతో శరణం తవ శరణం భవహరణం మమ గోవింద అంటూ గానం ప్రారంభించగానే శ్రీకృష్ణుడు అక్కడ ఆలస్యం చేయక వెంటనే రంగం మీద ప్రత్యక్షమవుతాడు. సాధకుడు ప్రభు అనుగ్రహించు, నాకు దర్శనమివ్వు అంటూ ఊరక అరుస్తున్నంత వరకు జగత్ప్రభు దర్శనం ఇవ్వడు. భగవంతుడు సాక్షాత్కరించేటప్పుడు భక్తుడి హృదయం ప్రేమసాగరంలో లీనమై ఉంటుంది. అప్పుడెంతో ప్రశాంత చిత్తుడై ఉంటాడు. మునుపటి గోల అంతా పూర్తిగా అంతరిస్తుంది. ప్రేమపూరిత హృదయుడై మనసారా భక్తుడు ప్రార్థించగానే భగవానుడు ఇక్కడ ప్రత్యక్షమవడానికి నిమిషమైనా ఆలస్యం చేయలేడు. జై రామకృష్ణ.